మన ఈశ్వరాజయ్య గారు నేను ఈ నిడదవోలు పట్టణంలో ప్రభా ఆయన కొన్ని మాటలు ప్రకటించడానికి మరి ఈ స్థలంలోకి మమ్మల్ని తోడుకొచ్చిన విధానం బట్టి స్తోత్రాలు, స్తుతులు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మరి గ్రామస్తుల్ని, ప్రతి ఒక్కరిని, షాపుల్లో ఉన్నవారిని ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. వారి అక్కర్లు, వారి కొదవలు, వారి వ్యాధులు, బాధలు, సమస్యలు నుంచి విడిపించండి, సహాయం చేయమని. ప్రేమ కలిగిన తండ్రి, ప్రతి ఒక్కరు కూడా నీలో కట్టబడ్డానికి సహాయం చేయమని, పరిశుద్ధాత్మ తండ్రి మీ సహాయం ద్వారా నడిపించమని యేసు నామంలో ప్రార్థించి ప్రారంభిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుని పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమెన్. తోటి సహోదరి సహోదరులందరికీ మరొకసారి షాపులో ఉన్న ప్రతి ఒక్కరికి అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నాం. మరి ఈ సాయంకాల సమయమందు మరి ఈ స్థలములో ఎందుకు ఈ సువార్త, ఈ శుభవార్త అంటే, మరి యేసుక్రీస్తు ప్రభువులో ఒకప్పుడు మేము కూడా తెలియదు మాకు, ఎవరు చెప్పినా మనకు కాదులే అనుకుని నిర్లక్ష్యం చేస్తాం. కానీ ఎప్పుడైతే ప్రభు మా హృదయాలు తెరిచాడో ఆ దినము నుంచి మాకు శాంతి, సమాధానము, ఆరోగ్యము, నెమ్మది, మరి జీరో అయిపోయిన మా బ్రతుకులు బాగు చేసి నిలబెట్టి మరి ఆ దేవుడు సహాయం చేస్తారు. అలాగే మీరు కూడా బాగుండాలి, మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని ఈ శుభవార్తను మేము మోసుకొచ్చాం. ఒకప్పుడు మరి కరెంట్ షాక్తో నేను పడిపోయి చనిపోయే స్టేజ్లో మరి ఎవరు కూడా నన్ను ఆదుకునే వాళ్ళు లేరు. చనిపోయే స్టేజ్లోంచి దేవుడు మమ్మల్ని రక్షించారు, కాపాడారు. అలాగన మరి దేవునిలో స్వస్థత ఉంది, దేవునిలో విడుదల ఉంది, దేవునిలో ఆరోగ్యం ఉంది, దేవునిలో నెమ్మది ఉంది. మరి యేసుక్రీస్తు ప్రభువుని ఎందుకు మనం నమ్మాలి అంటే, యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి కన్యా మరియమ్మ గర్భాన పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఈ లోకానికి మరి ఆయన వచ్చారు. రావటమే కాదు, ఆయన 33.5 సంవత్సరాల జీవితము ఒక మనుషుడు ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలా ప్రేమ చూపించాలి అనేది అన్నీ కూడా ఆయన మాదిరి చూపించి, ఆయన కల్వరి శిలువలో ప్రాణం పెట్టి రక్తమంతా దారిపోసి ఆయన కల్వరి శిలువలో చనిపోయాడు. ప్రాణం పెట్టి మరలా తిరిగి మూడో దినం లేచాడు. మరలా మృత్యుంజయుడిగా తిరిగి లేచిన యేసు మరి ఈరోజు ఆయన ఆత్మస్వరూపుడిగా ఉన్నాడు. మరి ఎందరైతే ఆయన అంగీకరిస్తారో వారందరికీ ఆయన పిల్లలు అగుటకు ఆయన అధికారము అని ఇచ్చాడనమాట. ఏమంటే యేసుక్రీస్తును నమ్మడం వల్ల మరి కలిగే లాభం ఏంటి అంటే, ఏమంటే మన ఆత్మ చనిపోదు.
మన ఆత్మ చనిపోదండి. యుగ యుగాలు మన ఆత్మ జీవిస్తుంది. మనలో ఉన్న ఆత్మ యుగ యుగాలు జీవిస్తుంది, ఎప్పటికీ చనిపోదు. కానీ ఈ ఆత్మ రెండు స్థలాలకు వెళుతుంది. ఆ రెండు స్థలాలు ఏమిటి అంటే, ఒకటి పరలోకం, రెండు నరకం. మరి నరకానికి వెళ్ళాలంటే మరి ఏమీ చేయక్కర్లేదు, ఎలా జీవిస్తే అలాగా, ఏ రీతిగా మరి నాయన మనం జీవించినా నరకానికి వెళ్ళిపోతారు. ఏమైనా పరిశుద్ధంగా జీవిస్తేనే పరలోకానికి వెళ్తారు. మరి పరలోకానికి వెళ్ళాలంటే మార్గం తెలియాలి. మార్గం తెలియాలంటే మనకు ఎవరో ఒకరు దారి చూపించాలి. ఆ దారి చూపించాలంటే యేసుక్రీస్తు సత్యము, జీవము, మార్గము. మరి నా ద్వారా పరలోక రాజ్యం అని చెప్పి దేవుడు సెలవిచ్చారు కనుక, మరి ఆయన మార్గముగా ఉన్నాడు కనుక మనం అందరం కూడా ఈ ఆత్మను రక్షించుకోవాలి. ఆత్మ యుగయుగాలు జీవిస్తుంది కనుక ఆత్మదేవుడు మనలో జీవిస్తున్నాడు. మనమే దేవాలయం అండి. మనలో నివసిస్తున్న దేవుడు ఉన్నాడు. మనమే దేవాలయం. ఈ దేవాలయాన్ని ఎవడో పాడు చేయకూడదు. మరి చాలా మంది ఈరోజు దేవుని ఆత్మను పాడు చేస్తున్నారు. మరి ఎలా పాడు చేస్తున్నారంటే త్రాగి తిరిగి వ్యభిచరించి దొంగతనాలు, హత్యలు, మరి రకరకాలుగా శరీరాన్ని పాడు చేసుకుని 70-80 సంవత్సరాల జీవితం జీవించవలసిన జీవితము మరి స్పాట్లో 30కి, 40కి, 20కి చనిపోతున్నారు. మరి చనిపోయిన వ్యక్తి ఎక్కడికి పోతున్నాడంటే,
నిడదవోలు నియోజకవర్గ ఓటర్ మహాశయులకు నా విజ్ఞప్తి. నా పేరు కస్తూరి సత్యప్రసాద్, మా తండ్రి గారి పేరు కస్తూరి వీరప్రసాద్.
చనిపోయిన వాడు మరి రెండు స్థలాలకు వెళుతున్నాడు. ఒకటి పరలోకం, లేదా రెండు నరకం. ఆ నరకానికి వెళితే అగ్ని ఆరదు, పురుగు సావదు. ఏమంటే ఆ నరకం నుంచి తప్పించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఏమంటే మనలో ఉన్న ఆత్మ చనిపోదు కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ ఆత్మల గురించి భద్రపరచబడాలి. ఏమంటే ఎన్నో రోజులు లేదు, ఇక చివరి కాలంలో ఉన్నాం. ప్రేమలు చల్లారిపోయినాయి, భూకంపాలు వస్తున్నాయి, యుద్ధాలు వస్తున్నాయి. ఏమంటే ప్రేమలు చల్లారిపోయినాయి, మనుషులు మనుషులుగా బ్రతకడం లేదు. ఏమంటే అంత్యకాల దినము, చివరి దినం ఇది, రాకడ దినాలు. ఏ నిమిషం ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ఏమంటే మరి చాలా మంది అంటారు కదా, ఏమంటారు, ఇదిగో దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోమంటారు. మనలో ఉన్న దీపం అంటే ఈ ఆత్మను మనం కాపాడుకోవాలి. ఈ ఆత్మ చచ్చిపోదు. ఈ ఆత్మను కాపాడుకోకపోతే రేపు పొద్దున యుగ యుగాలు నరకంలో పడిపోతాం. ఆ నరకం తప్పించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. ఏమంటే అందరికీ యేసుక్రీస్తు ప్రభు. ఎందుకంటే మేము ఈ రోజు ఇక్కడికి రావాల్సిన అవసరం ఏంటి? మాకేం పని లేదా, పాట లేదా? మాకు పనులు ఉన్నాయి, వ్యాపారస్తులుగా ఉన్న వాళ్ళము అన్ని విడిచిపెట్టుకుని ఎందుకండి ఈ సువార్త ఇలా చెప్పాలి అంటే ఆత్మ రక్షించుకోవాలి మీరు. అందుకే చెప్తున్నామండి. మరి ఇక్కడ ఉన్నంతకాలము చక్కగా జీవించాలి, భక్తితో జీవించాలి, భయంతో జీవించాలి. మరి ఆయన రాకడ దగ్గరలో ఉంది. ఆ రాకడికి సిద్ధమవుతావాలి ప్రతి ఒక్కరూ. ఆ రాకడ సిద్ధమవుత అవ్వకపోతే రేపొద్దున్న నీ ఆత్మ నరకానికి వెళ్ళిపోతే అక్కడి నుంచి తీసేవాడు ఎవరు లేరు, రక్షించేవాడు ఎవరు లేరు. మరి ఇప్పుడు చూస్తున్నాం కదండి, ఎండ గట్టిగా వస్తే మనం అసలు ఉండగలుగుతున్నామా?
ఏమండి, ఏసీ వేసుకుంటున్నాం, ఇంట్లో కూర్చుంటున్నాం, అసలు బయటికి రాలేకపోతాం. ఈ ఎండ నుంచి అయితే తప్పించుకోగలం, ఈ ఎండ నుంచి అయితే విడిపించుకోగలం. ఏమండి, అక్కడ అందులో పడితే బయటికి రాలేరండి. అందుకే ప్రతి ఒక్కరూ వింటున్న ఈ సువార్తను బట్టి ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు ప్రభు అందరికీ ప్రభు, ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు, ఆయన ద్వారా పరలోక రాజ్యానికి వెళ్తాం కనుక ప్రతి ఒక్కరు కూడా మరి ఆయన అంగీకరించిన వారు, నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షించబడతారు, నమ్మని వారికి శిక్ష విధించబడుతుందని వాక్యం సెలవిస్తుంది. కనుక ఎవరు కూడా ఆ నరకానికి వెళ్ళకూడదు, ఎవరు కూడా అగ్నిలో కాలకూడదు, ప్రతి ఒక్కరూ కూడా పరలోకంలో ఉండాలి. అటువంటి కృప అందరికీ ఇచ్చాడు దేవుడు. మరి ఆ కృప దేవుడు ఇచ్చాడు కాబట్టి మరి శుభవార్త సువార్త వింటున్న మీకు అందరికీ కూడా ఒకసారి యేసయ్యా నేను పాపిని, నా పాపములు క్షమించు, నీ బిడ్డగా అంగీకరించాలని ఒక మాట చెప్పగలిగితే మరి ఆ రక్తంలో పాపం కడగబడుతుంది. ప్రతి మనుషుడు కూడా రక్తం లేకుండా, రక్తంతో కడగబడకుండా పాప క్షమాపణ లేదు. ఏమంటే అందుకే యేసుక్రీస్తు కల్వరి శిలువలో రక్తం గార్చాడు. ఆ రక్తం ద్వారా విమోచించబడితే ప్రతి ఒక్కరికి పరలోకం. ఆ పరలోక రాజ్యంలో వెళ్ళడానికే దేవుడు ఈ లోకానికి తీసుకెళ్ళడానికి వచ్చాడు. అందుకే వింటున్న సహోదరి సహోదరులారా, ఏమీ లేదు, ఇక్కడ అయిపోయింది. 70-80 సంవత్సరాలు బ్రతికే బ్రతుకు ఇప్పటికే మనం 40, 50, 60కి 70కి వచ్చేసాం. అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, అది గుర్తు చేసుకోండి. ఎవరైనా చనిపోతే ఏమంటారండి? ఏమంటారు? చనిపోయాడు అంటారు. చనిపోయాడంటే ఎక్కడికో వెళ్ళాడు, ఎక్కడికో వెళ్ళాడు. ఆ వెళ్ళిన వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు అది గుర్తు చేసుకోవాలి. ఎక్కడికో వెళ్ళాడు అది గుర్తు చేసుకోవాలి. అందుకేనండి మనమే దేవాలయం. ఈ దేవాలయాన్ని ఎవరు పాడు చేయొద్దండి. మందు పోసి వ్యభిచరించి దొంగతనాలు చేసి రకరకాలుగా ఈ ఆత్మను పాడు చేసుకుంటే దేవుడు నిన్ను పాడు చేస్తానని చెప్పాడు. అందుకే ఎవరు పాడు చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా జ్ఞానం కలిగి, ఏమండి మనకు ఈ ఊపిరుండగానే బ్రతుకుండగానే జీవితాన్ని చక్కదిద్దుకుంటే ఆ పరలోక రాజ్యం, లేకపోతే నరకం ఉంది. దాన్ని తప్పించబడ్డానికే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అందుకే నోటితో ఒప్పుకొని ప్రతి ఒక్కరు కూడా ఆయన అంగీకరించి ఆ రాజ్యంలో ఉండాలని మేము అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఈ మాటలన్నీ దేవుడు మన వెనుకడు దీవించి ఈ నిడదవోలు పట్టణస్తులు అలాగే షాపుల్లో ఉన్నవారు ప్రతి ఒక్కరిని కూడా ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన మీ అందరి కోసం చేస్తాను, కళ్ళు మూసుకుందామండి. పరమ తండ్రి, మీకు వందనాలు. ఈ ప్రాంతంలో వాక్యం ఉన్న ప్రతి ఒక్కరిని దీవించండి, వారి కుటుంబాలను దీవించండి, వారి షాపుల్ని వారి వ్యాపారాలను దీవించి ఆశీర్వదించండి. నాయనా, నీ రాకడకు ప్రతి ఒక్కరూ సిద్ధపాటు చేయండి. ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది రక్షణ పొంది నీలో కట్టబడ్డానికి సహాయము దయచేయమని యేసు నామములో ప్రార్థించి ఈ ప్రాంతాన్ని, కుటుంబాన్ని అయా దీవించి ఆశీర్వదిస్తూ ప్రతి ఒక్కరికి రక్షణ కలుగు చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you all. Thank you, thank you very much.
త్రియేక దేవా, మీకు కోట్ల కొలది స్తోత్రాలు, స్తుతులు.